ఛానలుకి స్వాగతం. kumbha rashi వారికి జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇవే. ఈ సంకేతాల ద్వారా kumbha rashi వారు వారి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని, లక్ష్మీ అనుగ్రహాన్ని వారు పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. అయితే kumbha rashi వారు మంచి రోజులు రాబోయే ముందు ఎటువంటి సంకేతాలను పొందుకుంటారో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు kumbha rashi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbha rashi ని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభాన్ని ధరించినటువంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో తెలిపారు. వీరు బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే kumbha rashi వారికి మంచి రోజులు రాబోయే ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా వారు అతి త్వరలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని, మంచి రోజులు వారికి రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవిని సంపద యొక్క దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే ఎవరైనా సరే ధనవంతులు అవుతారు. తాము జీవితాంతం సంతోషంగా ఉంటారని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా కూడా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయి. అయితే లక్ష్మీదేవి kumbha rashi వారి ఇంటికి రాబోయే ముందు వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావటం ప్రారంభమైతే, ఏదైనా వస్తువును ఒక్కసారిగా గుంపుగా తినటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీరు ఎక్కువగా డబ్బు సంపాదించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో, ఇంటి ఆవరణలో ఏదైనా పక్షి వచ్చి గూడు కట్టుకుంటే కూడా అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అటువంటి చెట్టును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నరకటానికి వీల్లేదు. ఆ గూడు ఉన్నంతకాలం కూడా చెట్టు జోలికి వెళ్ళకపోవటమే ఉత్తమం. అలాగే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే కూడా లక్ష్మీదేవి వస్తుందని అర్థం చేసుకోవాలి. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే తులసి మొక్క చుట్టూ బల్లి కనిపిస్తే కూడా అది శుభ సంకేతం. కానీ ఒకేసారి ఎక్కువ బల్లులు కనిపిస్తే మాత్రం అది అశుభానికి సంకేతం. అలాగే మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతూ ఉంటే ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం చేసుకోవాలి. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, కాడ, ఏనుగు, ముంగీస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావించాలి. అలాగే ఉదయం నిద్రలేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనే దానికి అది సంకేతం కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రతిరోజు దీపారాధన చేయాలి. అలాగే మీరు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు చెరుకు కనిపిస్తే కూడా అది చాలా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు దారిలో కుక్క నోట్లో శాకాహారాన్ని కానీ లేదా రొట్టె ముక్కను కానీ తీసుకురావటం కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే విధంగా, వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్లిపోకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి. శుచి శుభ్రత లేని చోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవలేదు కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. పెద్దలను గౌరవించాలి. మీరు లక్ష్మీదేవికి ఇష్టం వచ్చినట్లుగా మీ గృహాన్ని, కుటుంబాన్ని ఉంచుకుంటే కనుక జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఖచ్చితంగా వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చూశారు కదండి, kumbha rasi వారికి జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.